బిగ్ బాస్ హౌస్ వచ్చింది అంటే నామినేషన్స్ రచ్చ మొదలవ్వాల్సిందే. ఇక సోమవారం సెకండ్ వీక్ నామినేషన్స్ అంతా కూడా పూర్తిగా తారుమారైపోయిందనే చెప్పాలి. అయితే ఇక్కడ నామినేషన్స్లో గత వారం లేని వాళ్ళు ఇప్పుడు కొత్తగా ఎంట్రీ ఇచ్చారు. అలాగే గత వారంలో కొంతమంది ఇంకా కంటిన్యూ అవుతూనే ఉన్నారు. దానిలో మొదటిగా మనం గనక చూసుకున్నట్టయితే కృష్ణ ప్రేరణ విషయంలో ఒక పెద్ద షాక్. అదేంటనేది కూడా మనం ఒకసారి తెలుసుకుందాము. ఏంటంటే మ్యాటర్, మనం ప్రోమోలో చూసినట్టుగా సీత అటు ప్రేరణని నిఖిల్ని నామినేట్ చేసింది. అయితే నాకు ఇక్కడ సీత పద్ధతి అసలు నచ్చడం లేదు. ఏమో తను క్యాజువల్గా ఫన్నీగా ప్రేరణ ఏదో చెత్తబుట్టలో నుంచి తీసి బాటిల్ పెట్టింది, దానికి సారీ చెప్పేసింది. నేను ఈ సారీ యాక్సెప్ట్ చేయను అంటే దాని అర్థం ఏంటి? ఈ బిగ్ బాస్ హౌస్లో నువ్వు గొడవలో శత్రుత్వం పెంచుకోవాలనుకుంటే పెంచుకోవడమే ఇంకా. సో ప్రేరణ చేసింది తప్పేం లేదు, సీతనే కావాలని ప్రేరణ విషయంలో టార్గెట్ చేస్తుందనేది నాకు అనిపించింది. సెకండ్ పాయింట్, ఇక్కడ సీత వచ్చేసి నిఖిల్ని నామినేట్ చేసింది. ఎందుకనంటే కొన్ని వర్డ్స్ లూజ్ చేస్తున్నాడు, వదిలేస్తున్నాడు అని చెప్పేసి నామినేట్ చేసింది. అది తన పర్సనల్. ఓకే, ఇక ప్రేరణ ఏమంది అంటే నువ్వు ప్రేరణని ఇంకొక పాయింట్ విషయంలో కూడా ట్రిగ్గర్ చేసింది. అదేంటి అంటే నువ్వు మాట్లాడితే బయట నుంచి రిలేషన్షిప్ పెట్టుకున్నారు, బయట నుంచి రిలేషన్షిప్ పెట్టుకున్నారు అని అంటున్నావు, అది కరెక్ట్ కాదు అని అంటుంది. అంటే ఇప్పుడు మనం బిగ్ బాస్కి వెళ్ళాలి అని చెప్పేసి ఎవరితోనూ ఫ్రెండ్షిప్ చేయకుండా అయితే కూర్చోం కదా. ఇక్కడ ప్రేరణ అలాగే యష్మి ఇంకా మన నిఖిల్ వీళ్ళందరూ ఫ్రెండ్స్, ఎందుకంటే వాళ్ళ గత షోలో చేసుకున్నారు కాబట్టి. సో అది దాని ఇంపాక్ట్ కొంతవరకు ఉంటుంది. అలా అని తనేమి వాళ్ళకే సపోర్ట్ చేస్తూ ఏం లేదు కదా, తను అంతతోనూ బాగుంది. అండ్ సీత దగ్గరికి వెళ్ళి సారీ కూడా చెప్పింది, అయినా కూడా తను యాక్సెప్ట్ చేయకపోవడం తప్పు. ఇక ఆదిత్య ఓంనేమో అభయ్ ఏం చేశాడంటే నామినేట్ చేశాడనమాట. లైక్ నువ్వు అసలు ఇన్వాల్వ్మెంటే లేదు అని. అప్పుడు మణికంఠని నామినేట్ చేయకుండా నన్ను ఎందుకు నామినేట్ చేసావు, తనకన్నా నా ఇన్వాల్వ్మెంట్ తక్కువ ఉందా అంటే అవును తను కూడా తనకన్నా తక్కువే ఉంది అని చెప్పేసి అంటాడు. నెక్స్ట్ పెద్ద జోక్ ఏంటి అంటే నైనికాని సోనియా ఎందుకు నామినేట్ చేసింది అంటే, ఎందుకు చేసిందంటే ఆ చెత్త కుప్పలో నుంచి తీసింది కృష్ణ సారీ ప్రేరణ పెట్టింది కదా, పెడితే అది సీత తిట్టింది. అది కాస్త చెత్తపుట్టలో నుంచి తను తీయకుండా కొంత అరుపులు కేకలు జరిగినాయి. అలా ఎందుకు జరగాలి? తను ఎక్కడి నుంచి పెట్టినా ఏం చేసినా as per Bigg Boss rule తీయాలి కదా. నువ్వు క్లాన్ హెడ్ అయ్యి ఉండి నువ్వెందుకు చెప్పలేకపోయావు అంటే నేను చేయలేదు కదా అని నైనిక అంటే నువ్వు చేసినా చేయకపోయినా నువ్వు చీఫ్ కాబట్టి, అంటే క్లే హెడ్ కాబట్టి నువ్వే చేయాలి, నువ్వు చేయలేదు కాబట్టి నేను నిన్ను నామినేట్ చేసేస్తున్నాను అని చెప్పేసి చెప్తుంది అనమాట. అయితే ఇంకా దాంతో నైనిక షాక్ అవుతుంది. అండ్ ఎట్ the twist ఏంటంటే నామినేషన్స్లో ఎవరున్నారు అని కనుక మనం ఒక్కసారి చూసినట్టయితే మొత్తం ఈ వారం నామినేషన్స్లో విష్ణుప్రియ, నైనిక, నిఖిల్, ఆదిత్య ఓం, పృథ్వీ, మణికంఠ, భాష, సీత వీళ్ళందరూ ఉన్నారు. అంటే టోటల్గా మనం కనుక చూసుకున్నట్టయితే 8 మెంబర్స్ నామినేషన్స్లో ఉన్నారు.